ముందు ప్రభుత్వం వాళ్ళు ఇక్కడ ప్రజలు కానీ స్కూల్ విద్యార్థులు కూడా అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే తుద్దిపాటు అటువైపు కూడా కొన్ని స్కూల్స్ కానీ హాస్పిటల్ సంబంధించి ఇవన్నీ కూడా అక్కడ అటువైపు జరగడం జరుగుతున్నాయి అలాంటి ఈ పరిస్థితుల్లో కూడా ఈ పెట్టి చేరుకోవడం నిజంగా బాధాకరం ఎందుకంటే ఎప్పుడు కూడా నీళ్లు ఇలానే పడుతూ ఉంటాయి ప్రజలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటారు మూడు నాలుగు నెలల లోపల అది నోట్ మన గౌరవ ఎమ్మెల్యే గారు తమిళనాడు సురేంద్రబాబు గారు ఇదే బ్రిడ్జిని గత సంవత్సరము అక్టోబరు ఇరవై ఆరో తేదీన ఇక్కడ ఇరవై ఏడో తారీఖున ఇక్కడికి వచ్చి ఉన్నాడు వచ్చి ఏం చెప్పాడంటే జగనన్న ప్రభుత్వం ఏం పనిచేయలేదు మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి మేము వెంటనే మూడు నుంచి నాలుగు నెలలు అంటే ఆయన ఎప్పుడు ఎలా చెప్తుంటా అంటే నాలుగు నెలల నెలలు అని చెప్పడు మూడు నెలలని చెప్పడు మూడు నాలుగు నెలలు ఆర్డిటి కూడా అంతే మూడు నాలుగు రోజులు వారం రోజుల్లోపు మూడు నాలుగు మళ్ళీ వారం అంటే అట్లా కలుపుకున్నా కానీ కూడా మొత్తం అయిపోతుంటాయి కానీ రాదు ఇది కూడా అంతే మూడు నాలుగు కలిపితే ఏడు నెలలు అవుతుంది ఏడు నెలల్లో కూడా రాలేదు ఇది పన్నెండు నెలలు నడుస్తుంది పన్నెండు నెలల వరకు ఇప్పటి వరకు ఏ సాంక్షలు దిక్కు లేదు అదే ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు ఆయన చెప్పింది ఏంటంటే ఇది చాలా ముఖ్యమైన రోడ్డు హాస్పిటల్ పోవాలంటే దీని మీదనే పోవాలా స్కూల్ మీదకి పోవాలంటే దీని మీదనే అని చెప్పాడు నేనేం చెప్తున్నా అంటే స్కూళ్ళ మీదకే కాదు రైతు మార్కెట్కి పోవాలన్నా దీని మీదనే పోవాలా నేషనల్ హైవే మీద పోవాలన్నా కూడా దీని మీద పోవాల మిగతా ప్రజలు ఈ రెండు జిల్లాల ప్రజలు అనంతపురం పుట్ట సత్యసాయి జిల్లాలకు ఇదే కనెక్టివిటీ రోడ్డు ఒకవేళ ఎవరైనా రైలు మీదకి రైలు ప్రయాణం చేయాలన్నా దీని మీదకి పోవాలా ఈవెన్ ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ పోవాలన్నా దీనికి ఇవ్వాలా అంటే ప్రతి ఒక్కరికి ముఖ్యమైన రోడ్డు ఇలాంటి ముఖ్యమైన రోడ్డు సాక్షాత్ ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి చెప్పిపోయాడు ఏమని మూడు నాలుగు నెలల్లో నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు ఏది శాంక్షన్ చేస్తానన్నాడు ఓ సంవత్సరంలో పైన బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేస్తానన్నాడు అన్నాడు ఇప్పటివరకు పేపరే రాలేదు పరిపాలన అంటే ఇట్లనే ఉంటుంది ఎమ్మెల్యే గారు మీరు ఎక్కడైతే ఏమైతే హామీలు ఇస్తారో ఇది మా పని ఇది మేము వచ్చి ప్రజల తరపున నిలబడి మాట్లాడాల్సిన పని మాకుంది మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావో చెప్పు ఎలా చేస్తావో చెయ్యి ఎందుకంటే మొత్తం ప్రజలందరూ కూడా నువ్వు చాలా గొప్ప కాంట్రాక్టర్వి ధనికుడివి ధనవంతుడివి టిప్పర్లతో డబ్బులు తెచ్చి సొంత డబ్బులతో తయారు చేస్తూ వస్తానని ఎప్పుడు చేసినా సొంత డబ్బులు సొంత డబ్బా కొడుతుంటావు ఇది చాలా ముఖ్యమైనది ఇప్పుడు ఈ డబ్బాకు సమాధానం ఏముంది ఈ సొంత డబ్బులకు ఎవరు అడగట్లా నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టమని ప్రజలకి ప్రభుత్వ నిధులు ఉన్నాయి తీసుకొచ్చి ప్రజలకు ముఖ్యమైన అవసరం ఉంది అందరూ వచ్చారు కళ్యాణదుర్గం వచ్చి అందరూ ఓట్లు వాళ్ళే ఎవరెవరు అడిగినాడు చంద్రబాబు నాయుడు అడిగినాడు ఆయన సతీమణి అడిగింది ఆయన కొడుకు లోకేష్ అడిగినాడు అందరు కూడా పదవుల్లో ఉన్నారు వాళ్ళ బామర్ది ఇదే జిల్లాలో ఉన్నాడు అందరు కూడా ఉన్నారు అంతేకాకుండా సాక్షాత్ డిప్యూటీ సీఎం గారు కూడా ఉన్నారు ఎక్కడ కూడా గుంతల్లో నీళ్ళు లేకుండా రోడ్లలో గుంతలు లేకుండా చేస్తూ ఉన్నారు రోడ్ల మీద పాలు వస్తే మళ్ళీ తిరిగి ఎత్తుకుంటేటట్టు చేస్తూ ఉన్నారు ఇది ఇవన్నీ చూస్తున్నాం మీరు ఎంత గట్టిగా మాట్లాడారో నేను చేయలేదని ఏం చేయలేదనేది కాదు మాకు చెప్పాల్సింది ఏం చేస్తున్నావు అనేది చెప్పాలా మేము చేయలేదు కాబట్టి ప్రజలు నీ వైపు చూసినారు కానీ నువ్వు వచ్చి ఏం చేస్తున్నావు కరెక్ట్గా అక్టోబరు ఇరవై ఏడో తారీఖున వచ్చావు లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇది నేను అక్టోబర్ ఇరవై ఎనిమిది వచ్చాను అంటే ఒక రోజు గడువు దాటిన తర్వాతనే వచ్చాను ఒక సంవత్సరం దాటిన తర్వాతనే వచ్చాను నేను అడుగుతున్నాను ప్రజల తరపున ఎందుకంటే ప్రజలు అందరూ కలిసి అడగలేరు కాబట్టి నేను అడగడానికి లేదు అంతేకాకుండా తెలుగుదేశం వాళ్ళు కూడా నేను అడగడానికి ధైర్యం జరిగిపోదు ఎందుకంటే మళ్ళీ వాళ్ళకు పక్కన కుర్చీ అడిగితే రాబోయే రోజుల్లో మళ్ళీ కుర్చీలు కూడా ఇస్తావా ఇవ్వవో సీట్లు ఇస్తావా లేదో మళ్ళీ భయాలు వాళ్ళకు ఉంటాయి మాకేం భయం లేదు మేము మాట్లాడాల్సిన పని ప్రతిపక్షంలో మేము మంచి ఉద్యోగాన్ని చేయాలనుకుంటున్నాం నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి మాట్లాడేవో మా దగ్గర రికార్డులు ఉన్నాయి ఎలక్షన్ల ముందు ఏం మాట్లాడినావు గెలిచిన తర్వాత ఏం మాట్లాడినావో ప్రతి రికార్డు నువ్వు చూస్తాము నువ్వు చెప్పినటువంటి కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తాం ప్రజలరా గుర్తుపెట్టుకోండి గారు ఏం చేశారు అనేది ఇంకంతే నేను చెప్పదలుచుకుంది థ్యాంక్ యూ